ప్రత్యక్ష నారాయణుడు దేశంలోనే నిత్య పూజలు అందుకుంటున్న ఏకైక సూర్యనారాయణ దేవాలయం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి సూర్య జయంతిని పురస్కరించుకొని రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆలయ అధికారులను ఆదేశించారు.
శ్రీకాకుళం జిల్లా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథ సప్తమి వేడుకలు ఫిబ్రవరి 16వ తేదీన జరగనున్న నేపథ్యంలో శనివారం అరసవల్లి అనివెట్టి మండపంలో రథ సప్తమి వేడుకల గోడ పత్రికను ఆయన పాలక మండలి సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని విస్తృత స్థాయి ఏర్పాట్లు చేయాలన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసిందన్నారు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో క్యూలైన్లలోని భక్తులకు పాలు, మజ్జిగ, మంచినీరు అందే విధంగా ఏర్పాట్లు చేయాలని ఆలయ అధికారులకు తెలిపారు. అరసవెల్లిలో ప్రతి ఏటా భక్తులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా ఈసారి పొరపాట్లు దొర్లకుండా చర్యలు చేపట్టాలన్నారు. దేశ నలుమూలల నుండి ఆదిత్యుని దర్శనార్థం పెద్ద ఎత్తున భక్తులు రానున్న దృష్ట్యా సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం కలిగే విధంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సూర్యప్రకాశ్రావు, ప్రధాన అర్చకులు ఇప్పలి శంకర్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
బాబు అటు వెళ్ళిపోతే ఆశీర్వచనం చేస్తాను.
తర్వాత ఆవిష్కరణ చేస్తారు.
మన శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో వేంచేసినటువంటి గోడపత్రికను ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, మన ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇప్పుడు కార్యక్రమం.